Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. మీతో గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అన్నాను, కానీ ఈ యొక్క వ్లాగ్ అనేది ఈవినింగ్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. సో ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఏదన్నా మంచి స్పైసీగా అయితే తినాలనిపించింది. సో అక్కడక్కడ కమ్మ కమ్మగా స్పైసీ స్పైసీగా అయితే తినాలనిపించి సో ఈరోజు నైట్ డిన్నర్కి అని చెప్పి పొంగల్ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. సో పొంగల్ చేసుకుని చాలా చాలా రోజులు అయితే అయిపోయింది. అండ్ ఈ రోజు అయితే పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. అండ్ దాంతోపాటు కాంబినేషన్ పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు యాక్చువల్లీ ఈ టైంకి రెగ్యులర్గా మా పాపని హోంవర్క్స్ రాయించడం అలాగే చదివించడం బిజీ బిజీగా అయితే ఉంటానన్నమాట. బట్ ఈరోజు ఏంటంటే రేపు సాటర్డే కదా, so every month third Saturday వాళ్ళకి హాఫ్ డే అయితే ఉంటుంది. సో ఆ సాటర్డే రోజు వాళ్ళ స్కూల్లో ఏవో ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. సో that ఏంటంటే వాళ్ళకి హాఫ్ డే అయితే ఉంటుందన్నమాట లీవ్. సో ఈ రోజు అయితే హోంవర్క్స్ అవన్నీ ఏమీ లేవు, చదివించవలసినవి కూడా ఏమీ లేవు. సో అందు గురించి అని చెప్పేసి వ్లాగ్ సరదాగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను మీ ముందుకైతే వచ్చానమాట. బేసికల్లీ ఈ రోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ నేను లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేశానండి. సో లెమన్ రైస్ కూడా ఉన్నది కొంచెం అయితే. సో చూస్తున్నారు కదా, లెమన్ రైస్ అదంతా కూడా ఉన్నది. బట్ లెమన్ రైస్ ఇంకా ఆఫ్టర్నూన్ కూడా తిన్నాం కదా, సో ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి లెమన్ రైస్ కాకుండా పొంగల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో పొంగల్ అనేది వేడి వేడిగా పల్లీ చట్నీ వేసుకుని టమాటా చట్నీ వేసుకుని తింటే సూపర్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ దోశ బ్యాటర్ అదంతా కూడా ఉన్నదండి. బట్ పాప కూడా ఇప్పుడు ఫ్రీగా అయితే ఉన్నది, నేను ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను. సరే ఈరోజు పొంగల్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో పొంగల్ అనేది మీలో ఎంతమందికి ఇష్టం అండి కింద కమెంట్స్ షేర్ చేయండి. పెసరపప్పు బియ్యంతో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఒక్కొక్కసారి అయితే మనకి పెసరట్లుకి మనం పెసలు ఉంటాయి కదా, ఆ పెసలు గ్రైండ్ చేసుకుని కూడా చేసుకుంటూ ఉంటాను. అది ఎప్పుడైనా సరే షేర్ చేస్తాను. కానీ ఇప్పుడైతే పెసరపప్పు బియ్యంతో నేను ఏ స్టైల్లో అయితే పొంగల్ అనేది ప్రిపేర్ చేస్తానో నేను మీతో అయితే షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఓకేనా? బయట వెదర్ అదంతా కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే వర్షం అదంతా కూడా ఏం పట్టలేదు, బట్ మంచిగా క్లౌడీ క్లౌడీగా ఇంకా లైటింగ్ అదంతా కూడా ఉన్నది. ఇప్పుడే వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకుని ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఒకసారి బయట వెదర్ చూసేద్దాం. సో చూస్తున్నారు కదా, లైటింగ్ అదంతా కూడా ఇంకా ఉన్నదండి. రోడ్డు మీద వెహికల్స్ సౌండ్ వినిపిస్తుంది కదా. సో మాకు ఈ బాల్కనీ నుంచి వీడియో ఏదన్నా సరే తీయాలంటే ఎదురుగుంటా రోడ్డు ఉంటుంది. సో రోడ్డు మీద రోజు వెహికల్స్ అవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయండి. సో అందు గురించి అని చెప్పి నేను మీకు లైవ్ వాయిస్ కన్నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. సో వర్షం అయితే ఏమీ పడలేదు, చూస్తున్నారు కదా. మేబీ ఇంకా నైట్ ఏమన్నా పడచ్చు, బట్ క్లైమేట్ అయితే పైన ఆకాశం అదంతా కూడా నార్మల్గానే ఉన్నది. చూడాలి నైట్ ఏమన్నా వర్షం అదంతా కూడా పడుతుందో లేదో. ఇప్పుడైతే వంట చేసేసుకుందాం రండి. హాయ్ నైని, ఏం చేస్తున్నావు?
హాయ్. నేనా ఇక్కడ వచ్చా, అయినా సరే ట్యాబ్ చూస్తున్నా, ఇక్కడ వచ్చా అంతే.
రేపు స్కూల్ హాఫ్ డే.
అవునా?
ఎందుకు?
ఓన్లీ స్నాక్స్ ఒకటి పెట్టి పంపించేస్తే సరిపోతుంది.
బుక్స్.
ప్రోగ్రామ్ ఉంది కదా, బుక్స్ అవసరం లేదు. బట్ నువ్వు బుక్స్ మీ ఫ్రెండ్ పట్టుకుని వెళ్తుంది అంటున్నావు కదా, పట్టుకుని వెళ్తే నీ ఇష్టం.
అవును, కానీ
But snacks box, rough notebook పెట్టి పంపమన్నారు అంతే.
కానీ మ్యామ్ తిట్టుతారు కదా.
ఎందుకు తిడుతుంది? మేడమే చెప్పారు.
కాదు, ఇంగ్లీష్ క్లాస్ వర్క్స్ అవి వర్క్స్ తెయ్య తెయ్యాలంటే మరి మనము అప్పుడు మ్యామ్తో ఏం చెప్పాలి?
రఫ్ నోట్బుక్లో రాస్తావు, ఏముంది, అది మళ్ళీ రాసిందంతా కూడా నోట్బుక్లో కాపీ చేసుకుంటావు.
ఎందుకు వద్దు అలా.
ఓకే, అయితే ఇప్పుడు నేనేం ప్రిపేర్ చేస్తున్నాను చెప్పు.
పొంగల్.
ఎస్, పొంగల్ ఇష్టమా నీకు?
అవును, ఈ కోడి వెద్దలు అంత తింటే వేడి వేడిగా సూపర్ ఉంటుంది.
ఎస్, చట్నీ పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తా.
చట్నీ, పల్లి చట్నీ. ఎస్, చించక చిక్ చిక.
రోజు డ్యాన్సులు ఎక్కువైపోతున్నాయి కదా.
అవును, ఒక డాన్స్ చేస్తా చూడు. ఇగో ఇదేంటంటే
మోస్ట్ ట్రెండింగ్ సాంగ్ ఇదేం సాంగ్ డాన్స్ వేస్తుందో నా వెనక కమెంట్ చేయండి, ఓకేనా?
అవును, ఈ బెల్ టింగే కొట్టితే మా వీడియోస్ అన్నీ మీకు వచ్చేసాయి.
బెల్ టింగ్ అని కొడితే మన వీడియోస్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయా? సబ్స్క్రైబ్ చేసుకోండి మా మమ్మీని అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా మమ్మీని ప్లీజ్. మా మమ్మీకి అయితే కోపం వస్తే ఎందుకు మీరు సబ్స్క్రైబ్ చేయాలి?
ఏం చేయలేదు?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
ఓకే సరే, పొంగల్ చూపించేద్దాం వీళ్ళకి, ఓకేనా? బాయ్ చెప్పే.
బాయ్.
సో ఇప్పుడు పొంగల్ గురించి అని చెప్పి కుక్కర్ తీసుకున్నాను. అండ్ ఇందులో అయితే చిన్న గ్లాస్తో పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. సో నేను పొంగల్ ప్రిపేర్ చేసేటప్పుడు పెసరపప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటానో అదే గ్లాస్తో రైస్ కూడా తీసుకుంటాను. సో ఇది పెసరపప్పు అదంతా కూడా ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇందులో ఆయిల్ కానీ గీ కానీ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. అప్పుడు కొంచెం కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఒక పక్కన అయితే పెసరపప్పు అదంతా కూడా ఫ్రై అవుతుంది కదండి. ఇక్కడ అయితే బియ్యం అదంతా కూడా నానబెడుతున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా బియ్యం అనేది తీసుకున్నాను. ఇదైతే రెగ్యులర్గా నేను ఇంట్లో వాడుకునే బియ్యమేనండి. సో ఇంకా ఈ ఒక గ్లాసు బియ్యానికి నేను నాలుగు గ్లాసుల దాకా వాటర్ అదంతా కూడా పోసి ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టుకుంటాను. అండ్ ఒక గ్లాస్ దాకా పెసరపప్పు తీసుకున్నాను కదా, ఆ పెసరపప్పుకి ఒక మూడు గ్లాసుల దాకా వాటర్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. మొత్తం రెండు గ్లాసులకి రెండు కలిపి ఏడు గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలి.
ఇప్పుడైతే పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సో పల్లీలు అవన్నీ కూడా ముందు ఇలా అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను. సో ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఈ టైంలోనే ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. సో మేము స్పైసీ అదంతా కూడా ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం మనకి పొంగల్ అదంతా కూడా కమ్మ కమ్మగా ఉంటుంది కదా. సో అందు గురించి అని చెప్పి కొంచెం చట్నీ కారంగా చేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా మనకి ఇలా పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసేస్తే చక్కగా అయితే మగ్గిపోతాయి. సో ఇందులో ఆయిల్ వేయలేదండి, కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత అన్ని వేసినవి అప్పుడు ఆయిల్ అయితే వేస్తాను. సో ఇందులో అయితే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. సో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని మంచిగా ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. సో ఇందులో ఆయిల్ అయితే వేయలేదు కదా, సో ఇప్పుడైతే ఆయిల్ వేస్తాను. ఎక్కువ కాదు, లిటిల్ బిట్ మనకి ఈ పల్లీలు పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయ వేగితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, సౌండ్ అదంతా కూడా వస్తుంది. ఇందులో జీలకర్ర అనేది వేయలేదండి. జీలకర్ర అదంతా కూడా చట్నీ గ్రైండ్ చేసుకుంటాను కదా, అప్పుడు మిక్సీ జార్లో జీలకర్ర అలాగే సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటాను. ఇవి ఇలా మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, పల్లీలు అవన్నీ కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. సో ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే వేసేసి ఈ వేడికి ఇలా మనం చింతపండు అంతా మగ్గించుకుంటే సరిపోతుంది. వేడికైతే మగ్గిపోతుందిలేండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకుందాం. చూసారు కదండి, పొంగల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఇలా నీట్గా ప్లేట్లలో అయితే వేసుకుని అయితే పెట్టేసుకున్నాను. సో ఇక్కడ అయితే ముందుగా మనకి మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర అయితే తీసుకున్నాను. అండ్ ఈ ప్లేట్లో అయితే మనకి పచ్చిమిరపకాయలు, చిన్న చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక ఎండుమిరపకాయ అయితే ఇలా కొంచెం కట్ చేసి అయితే వేసానండి. అండ్ దాంతోపాటు కరివేపాకు అనమాట. అండ్ మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా పెసరపప్పు, అలాగే మనం నానబెట్టుకున్న వైట్ రైస్ కూడా నానిపోయింది. అండ్ మనం పొంగల్కి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి అండి. ఈ నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చకచకా మనం పొంగల్ అయితే రెడీ చేసేసుకుందాము. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. సో పొంగల్కి ఈ కుక్కర్ ఎక్కువగా వాడుతూ ఉంటాను, ప్రిస్టేజ్ కంపెనీది. ఇది త్రీ లీటర్స్ కుక్కర్ అనమాట, స్టీల్ది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ ఎక్కువ వాటర్ వేస్తాం కదా పొంగల్కి, సో వాటర్ అదంతా కూడా బయటకు రాకుండా అయితే ఈ కుక్కర్ అనేది చాలా బాగా పనిచేస్తూ ఉంటుందండి. అండ్ ఇక్కడ అయితే పొంగల్కి గీ వేసుకుని చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా నెయ్యితోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నెయ్యి వేసుకున్న తర్వాత మిరియాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు, కొంచెం జీడిపప్పు అదంతా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో ఇంగు కూడా కొంచెం వేసుకోండి, ఆ క్లిప్పింగ్ అదంతా కూడా మిస్ అయింది. సో ఇంగు వేసుకోవడం మూలన ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ఇంగువ అయితే వేసుకోండి. అండ్ దాని తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుని, మనం ఆల్రెడీ ముందుగానే వాటర్ అండ్ రైస్ అదంతా కూడా సోక్ చేసి పెట్టుకున్నాం కూడా, అది కూడా వేసేసుకుని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవుతున్న టైంలోనే ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకోండి. ఇలా బాయిల్ అవుతున్న టైంలోనే ఉప్పు వేసుకోవడం మూలన మనకు ఉప్పు అదంతా కూడా కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. ఒకవేళ ఉప్పు ఏమైనా పడవలసి వస్తే ఉప్పు అనేది ఇక్కడే వేసుకోండి. దాని తర్వాత కుక్కర్ పైన లిడ్ అదంతా కూడా పెట్టేసుకుని కరెక్ట్గా ఒక రెండు విజిల్స్ వచ్చినాయి అనుకోండి, మనకి పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఈలోగా అయితే ఇంకా చట్నీ అదంతా కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఆల్రెడీ చల్లారబెట్టుకున్నాం కదా పల్లీల చట్నీ, దాంట్లో కొంచెం ఉప్పు జీలకర్ర వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా చట్నీలా అయితే చేసేసుకున్నానండి. ఈలోగా అయితే కుక్కర్ అదంతా కూడా చక్కగా విజిల్స్ అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, వాటర్ అదంతా కూడా పైకి వస్తున్నా సరే స్టవ్ మీద పడకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఈ చట్నీకి అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. సో చూసారు కదండి, వేడి వేడిగా పొంగల్ అనేది రెడీ అయిపోయింది. మంచిగా నెయ్యి వేసుకున్నాను, దాంతోపాటు పల్లి చట్నీ అనేది వేసుకున్నాను. సో ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ నైట్ కూడా అయిపోయింది, సెవెన్ ఓ క్లాక్ అయితే అయ్యిందనమాట. సో ఈ పొంగల్ ప్రిపరేషన్కి ఏంటంటే మన కుక్కర్ నుంచి ప్రెషర్ పోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇనఫ్ టైం అదంతా కూడా దానికి ఇచ్చేసిన తర్వాత ప్రెషర్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే తీసి ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చూపిస్తున్నాను. ఇదైతే వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. ఇలాంటివి మార్నింగ్ టైంలో చేసుకోవచ్చు, కానీ రిలాక్స్గా హడావులు లేనప్పుడు అయితే చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా చేసి అయితే పెట్టండి. ఇలా వర్షాలు పడుతున్న టైంలో ఇలాంటి హాట్ హాట్గా పొంగల్ అదంతా కూడా చేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మనకు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.